ఒక అడవిలో నుండి వృక్షం నుండి కొన్ని లక్షల అగ్గిపుల్లలు తయారు చేయగలిగితే, వానిలో ఒకటి కొన్ని లక్షల మొక్కలను ధ్వంసం చేయగలదు, నాశనం చేస్తుంది, కాల్చివేస్తుంది. అదేవిధంగా నీ హృదయంలో ఒక చెడు అనే అగ్గిపుల్ల ఉన్నట్లయితే కొన్ని లక్షల మంచి ఆలోచనలు నీ హృదయంలో తీసివేస్తుంది. ఒక బిందెడు పాలులో ఒక చుక్క విషం వేస్తే బిందెడి పాలు ఏ విధంగా అయితే పాడైపోతాయో, అదేవిధంగా నీలో ఎంత మంచితనం ఉన్నా, నువ్వు ఎంత గొప్ప వ్యక్తివైనా, నీ హృదయంలో ఎంత మంచి ఆలోచనలు, మంచి స్వభావం కలిగి ఉన్నా, ఒక్క చిన్న చెడుగు అనే ఆలోచన నీ హృదయంలో ఉన్నప్పుడు నీ జీవితాన్ని మార్చివేస్తుంది. కాబట్టి ఆ చెడుగు ఏదో నీవు తెలుసుకుని దాన్ని విడిచిపెట్టినప్పుడు ఒక ఉన్నత స్థితిలో ఉంటావు. అందుకని తెలుగులో ఒక సామెత ఉంది, స్వీయ లోపములు నెరుగుట గొప్ప విద్య. కాబట్టి ఆ లోపమును ఎరిగి మంచివారిగా మారుదాం.